నమస్కారం. ఈరోజు ఆంధ్రజ్యోతి ఈ పేపర్లో కీటో డైట్పై ఒక తప్పుడు ప్రచారం వచ్చింది. అయితే ఈరోజు అంటే seventh January twenty twenty five వెంటనే ఖండించకపోతే కొన్ని లక్షల మందికి అవగాహన లోపం ఏర్పడుతుందని చెప్పి నేను ఈరోజు పేపర్ ఉదయం చదవగానే ఖండిస్తున్నాను. అయితే ఈ పేపర్ కాబట్టి ఎందులో ఏ పేజీలో ఉందనేది చెప్పలేకపోతున్నాను. అయితే ఆంధ్రజ్యోతి ఏబిఎన్ మేనేజ్మెంట్ నాకు చాలా సన్నిహితులు అయినప్పటికీ నేను గతంలో కూడా వాళ్ళని వ్యతిరేకించడం జరిగింది. చెప్ప అడగడం కూడా, ఆఫీస్కి వెళ్ళి అడిగితే కూడా అది ఎవరు రాస్తున్నారో ట్రేస్ చేయలేకపోయారనమాట. అయితే ఇందులో పాయింట్ వైజు నేను నా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, ఎందుకంటే ఎంతో కొంతమందికి దాని మీద ఆంధ్రజ్యోతి ప్రచారాన్ని ఖండించినట్టుగా ఉంటుంది కదా. అయితే ఇందులో ఫస్ట్ పాయింట్, ఫస్ట్ స్లైడ్ ఏమి ఇచ్చారంటే, మూర్ఛ వ్యాధికి చికిత్సగా పంతొమ్మిది వందల ఇరవయో దశకంలో కీటో డైట్ని అభివృద్ధి చేశారు. ఇది పంతొమ్మిది వందల ఇరవై నుంచి యూరోప్లో బాగా వాడుకలోకి వచ్చిందండి. అయితే మనకి అంతకుముందు చాలా వందల సంవత్సరాలుగా ఉంది. అయితే స్వామి వివేకానంద ఆయనకి డయాబెటీస్ వచ్చినప్పుడు గుడ్లు, చేపలు, మాంసము తిన్నాడని చెప్పి రామకృష్ణ మిషన్ వారు ప్రచురించిన స్వామి వివేకానంద జీవిత చరిత్రలో రాశారనమాట. అంటే చాలా ముందు, అంతకుముందు మనకి ఆయుర్వేదిక గ్రంథాల్లో చరక సంహితలో ముఖ్యంగా షుగర్ అంటే ఈ డయాబెటీస్ వ్యాధిని చరక సంహితలో చరకుడు రాశాడు. అయినా డయాబెటీస్ వచ్చినప్పుడు మాంసంని వేయించుకొని మాంసం ముక్కలు తినాలని తినాలి అని చెప్పి ఆయుర్వేదంలో రాశాడనమాట అని నాకు ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ చెప్పాడు ఆయన. సో మనకి వందల వేల సంవత్సరాలుగా కీటో డైట్ అనుభవంలో ఉంది. సమస్య అంతా పంతొమ్మిది వందల ఇరవై తర్వాతనే ఈ ఇన్సులిన్ కనుక్కున్నాకనే ఈ డైట్ అక్కర్లేదు, మందులు వాడండి అని మెడికల్ మాఫియా దుష్ప్రచారం వల్ల ఆహారం వదిలేసి మందుల వెంట పరిగెత్తడం జరిగింది. సో రెండో పాయింట్, కీటో డైట్లో కొవ్వులు ఎక్కువగా ఉంటాయి. అవును, కీటో డైట్లో శాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి, seventy five percent saturated fats ఉంటాయి. ఇక్కడ ఏం రాశాడు, ప్రోటీన్లు మితంగా ఉంటాయి, ప్రోటీన్స్ ట్వంటీ పర్సెంట్ ఉంటుంది, కార్బ్స్ చాలా స్వల్పంగా ఉంటాయి, అంటే ఫైవ్ పర్సెంట్ కార్బోహైడ్రేట్ ఉంటుంది. ఇది ఈ పాయింట్ కరెక్టే. అయితే నాలుగో పాయింట్, కీటో డైట్లో శరీరం గ్లూకోజ్ని కాకుండా కొవ్వును ఇంధనంగా ఉపయోగించుకుంటుంది. అండ్ ఇది కూడా కరెక్టే, ఎందుకంటే మనము కార్బోహైడ్రేట్స్ ఇవ్వం కాబట్టి శరీరంలో గ్లూకోజ్ ఉండదు. మనకి అసలు సమస్య గ్లూకోజే కదా, గ్లూకోజ్ తగ్గిపోతుంది కాబట్టి మనము ఇచ్చే ఫ్యాట్స్, శాచురేటెడ్ ఫ్యాట్స్ నుంచి మనకి మంచి ఎనర్జీ ప్రొడ్యూస్ అవుతుంది అనమాట. గ్లూకోజు డీజిల్ అయితే ఫ్యాట్స్, శాచురేటెడ్ ఫ్యాట్స్ పెట్రోల్ లాగా అనమాట, స్మూత్గా ఉంటుంది.
చాలా త్వరగా బరువు తగ్గుతారు. యాక్చువల్గా మరీ త్వరగా బరువు ఏం తగ్గనండి, మొదట్లో కొంచెం వాటర్ లాస్ ఉన్నందుకు త్వరగా బరువు తగ్గినట్టు అనిపిస్తుంది. మొదట్లో శరీరము ఎక్స్ట్రా వాటర్ని వదిలించుకుంటుంది కాబట్టి బరువు తగ్గినట్టు అనిపిస్తుంది. ఆ తర్వాత బరువు చాలా లెక్క ప్రకారము మామూలుగా స్లోగానే తగ్గుతారనమాట. భయ భయపడేంత త్వరగా ఏం బరువు తగ్గరు, మంచిగా నిదానంగా ఆరోగ్యంగానే బరువు తగ్గుతారు. ఆరో పాయింట్, మలబద్ధకం సమస్య ఎదుర్కొంటారు. మలబద్ధకం సమస్య కీటో డైట్ సమస్య కాదండి. యాక్చువల్గా ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో కంటిన్యూస్ కీటో డైట్ అంటే నేను ఒక్కనే ఉన్నాను కదా. సో మరి దేశంలో రాష్ట్రంలో వేల కోట్ల ఫైబర్ ట్యాబ్లెట్స్ అంటే మలబద్ధక నివారణ మాత్రలు డైలీ కొన్ని లక్షల కోట్ల మంది, లక్షల మందో కోట్ల మందో రోజు రాత్రి కాయం చూర్ణ ట్యాబ్లెట్ అని, అదని ఇదని, క్రెమాఫిన్ అని, సమయ్ అని ఇట్లాంటి వేల కోట్ల వ్యాపారం జరుగుతుంది కదా. మరి వాళ్ళందరూ కీటో డైట్ వల్లనే వాళ్ళకి మలబద్ధకం వచ్చిందా అంటే ఇది చాలా తప్పు అనమాట. కీటో డైట్లో యాక్చువల్గా నాకు వచ్చిన కంప్లైంట్స్, నాకు వచ్చే ఫోన్స్లో మ్యాక్సిమం కోకోనట్ ఆయిల్ తాగంగానే మోషన్స్ అయినాయండి అంటాడు. ఒకతను పది గ్రాములు తీసుకుంటే మోషన్ అయిందంటాడు, ఒకతను ఐదు గ్రాములకే మోషన్ అయిందంటాడు, ఒకతను ఇరవై గ్రాములకి మోషన్ అయిందంటాడు. అంటే మెల్లిమెల్లిగా బాడీ శరీరాన్ని అలవాటు చేసుకుంటే మోషన్స్ అవ్వడము తగ్గిపోతుందన్నమాట. మలబద్ధకం సమస్య ఉన్నప్పుడు కీటో డైట్లో ఆయిల్ పెంచుకుంటే, ఇప్పుడు కీటో డైట్లో మలబద్ధకము ఫీల్ అయినప్పుడు ఆయిల్ డివైడ్ చేసి కాకుండా ఎట్ ఏ టైం తీసుకున్నారనుకోండి. ఇప్పుడు నేను ఉన్నాను, నేను ట్వంటీ ఎంఎల్ ట్వంటీ ఎంఎల్ అట్లా తీసుకుంటుంటాను. నేను ట్వంటీ ఎంఎల్ కాకుండా ఒకేసారి ఫార్టీ ఎంఎల్ తీసుకుంటే నాకు మోషన్ అయిపోతుంది అనమాట. సో అంతే, మనకి మలబద్ధకం ఉందంటే ఆయిల్ గ్యాప్ని తగ్గిస్తే సరిపోతుంది. ఇది ఈ పాయింట్ వాళ్ళకి తెలియదు కాబట్టి మలబద్ధకం ఉంటుంది. మరి దేశంలో వేల కోట్ల వ్యాపారము ఎందుకు జరుగుతుందనేది వీళ్ళే చెప్పాలి, ఈ మెడికల్ మాఫియా చెప్పాలి. తర్వాత నోటి నుండి దుర్వాసన వస్తుంది. నోటి నుండి దుర్వాసన కాదండి, సువాసన వస్తుంది. ఇప్పుడు నా నోరు చాలామంది, ఇప్పుడు నేను రోజంతా పెద్ద పెద్ద క్లయింట్స్తో డీల్ చేస్తుంటాను కదా, మా ఇంట్లో వాళ్ళతో ఉంటాను కదా, నా నోట్లోంచి యాక్చువల్గా మంచి సువాసన వస్తుంది. నా పనులు కూడా చాలా బాగుంటాయి, ఆరోగ్యంగా ఉంటాయి. నోటి నోటి నుండి దుర్వాసన రావడం కాదండి, సువాసన తప్పు సువాసన వస్తుంది. అయితే దుర్వాసన మామూలు వాళ్ళకే దుర్వాసన వస్తుంది. గ్లూకోజ్ డయాబెటీస్ ఉందనుకోండి, మనకి సీనియర్ పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు రోజు పొద్దున్నే హ అని గాలి వదిలేవాడట. ఆయన టెస్ట్ అనమాట. ఆ రోజు షుగర్ ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా అని తెలుసుకోవడానికి పొద్దున్నే లేచి హా అని నోట్లోంచి గాలి వదిలితే వాసన ఎక్కువ ఉంటే షుగర్ లెవెల్ పెరిగినట్టు, వాసన తక్కువ ఉంటే షుగర్ లెవెల్ తగ్గినట్టు అని ఆ దుర్వాసన డయాబెటీస్కి సూచించే వాళ్ళట పెద్ద ఆయన గారు ఎన్టీ రామారావు గారు. అట్లా అనమాట. అంటే దుర్వాసన అనేది కీటో డైట్లో రాదు, సువాసనే వస్తుంది. సో ఇది తప్పే. ఆ తర్వాత తగినంత నీరు లేకపోవడం వల్ల రకరకాల సమస్యలు మొదలవుతాయి. కీటో డైట్లో తగినంత నీరు ఎందుకు ఉండదండి? నీరు ఎక్కువ తీసుకుంటాం. యాక్చువల్గా మామూలు డైట్లో టూ లీటర్స్ వాటర్ తీసుకుంటే కీటో డైట్లో బాగా దాహం వేస్తుంటుంది. మినిమం ఫోర్ ఫైవ్ లీటర్స్, నేనే five to six litres water తీసుకుంటాను అనమాట. నాకు వాటర్ కన్జంప్షన్ చాలా ఎక్కువ ఉంటుంది. ఈ పాయింట్ చాలా తప్పుడు పాయింట్. ఎందుకంటే తగినంత నీరు లేకపోవడం అనేది ఉండనే ఉండదు. వాటరు ఏమన్నా అదేమన్నా బంగారమా? వాటరు వాటరు శరీరం కోరుకున్నప్పుడు వాటర్ తాగితే సరిపోవాలి. యాక్చువల్గా మన శరీరం శుభ్రంగా ఉండాలంటే రోజుకు నాలుగైదు లీటర్ల వాటర్ తాగాలి. మామూలు డైట్లో ఉన్న వాళ్ళు తాగరు, అందుకనే శరీరం అంతా లోపల కుళ్ళిపోతుంది అనమాట. కీటో డైట్లో చాలా ఆరోగ్యంగా ఉంటుంది. సో ఇది మరీ తప్పుడు పాయింట్. రకరకాల సమస్యలు వదులుతాయి. మరి నేను ఏడేళ్ళుగా కీటో డైట్లో ఉన్నాను, మరి నాకు అన్నీ మంచి పాయింట్సే జరిగాయి, నాకేమి సమస్యలు రాలేదే. ఏదో ఒకటి రాస్తే జర్నలిస్ట్కి ఒక స్టడీ చేసి ఒకటి రీసెర్చ్ చేసి రాసే అవగాహన లేకపోతే ఏదో ఉద్యోగం కోసం చేసేవాళ్ళు ఇట్లాగే చేస్తుంటారనమాట. ఇది తప్పుడు పాయింటే. తర్వాత ముఖ్యంగా కిడ్నీలపై తీవ్ర ప్రభావం పడుతుంది. ఇది మరీ ఘోరమైన తప్పుడండి. కీటో డైట్లో కిడ్నీలపై ప్రభావం పడితే మరి నేను సెవెన్ ఇయర్స్గా కీటో డైట్లో ఉంటే మరి నా కిడ్నీలు చాలా ఆరోగ్యంగా ఎందుకున్నాయి? సెవెన్ ఇయర్స్ అంటే not a joke కదా. నేను సెవెన్ ఇయర్స్గా నా ప్రధాన ఆహారం కొబ్బరి నూనె, ఎగ్స్, కొద్దిగా కూరలు, కొద్దిగా నట్స్. నేను గత ఏడేళ్ళుగా ఆహారం సాధారణ ఆహారం ఏమీ తీసుకోలేదు. అంటే బియ్యంతో సంబంధించిన ఆహారం కానీ, గోధుమలతో సంబంధించిన ఆహారం కానీ, పప్పులతో సంబంధించిన ఆహారం కానీ తీసుకోలేదు. అంటే అన్నము లేదా రకరకాల అన్నము, బియ్యం పిండి ఇట్లాంటివి కానీ, ఇడ్లీలు, వడాలు ఇట్లా కానీ, చపాతీలతో సంబంధించినవి కానీ ఏవి తీసుకోలేదు. కీటో డైట్లోనే ఉన్నాను. నా కిడ్నీలు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. యాక్చువల్గా కిడ్నీ ప్రాబ్లమ్స్, కిడ్నీ ఫెయిల్ ఉన్న ఉన్నారు కూడా కీటో డైట్ చేస్తే ఇంప్రూవ్మెంట్ ఉంది. అంటే కిడ్నీ ఫెయిల్ అయింది, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసే పరిస్థితిలో కూడా జాగ్రత్తగా కీటో డైట్ చేస్తే కిడ్నీస్లో పెర్ఫార్మెన్స్ బాగుంటుంది అని కొన్ని కొంతమందితో నేను చేయించినప్పుడు తెలిసింది. సో ముఖ్యంగా ఇది చాలా తప్పు, ఘోరమైన మిస్టేక్ ఇది, కిడ్నీలపై తీవ్ర ప్రభావం పడుతుంది అనేది. సో అది నెక్స్ట్, ఎక్కువ కాలం పాటిస్తే ఫ్యాటీ లివర్ సమస్య మొదలయ్యే ప్రమాదం ఉంది. యాక్చువల్గా ఫ్యాటీ లివర్ కూడా గ్లూకోజ్ గ్లూకోజ్ డైట్లోనే ఫ్యాటీ లివర్ వస్తుందండి. మరి నేను రోజు ఒక హండ్రెడ్ ఎంఎల్ కంటే ఎక్కువే కోకోనట్ ఆయిల్ తాగుతాను, మళ్ళీ ఎగ్స్ తింటాను. అట్లా నేను ఇచ్చే ఫ్యాటు వెయ్యి రోజుకి వెయ్యి క్యాలరీస్ నేను ఫ్యాట్ నుంచే తీసుకుంటాను. మరి నా లివరు బ్రహ్మాండంగా శుభ్రంగా ఉంది, నాకేం ఫ్యాటీ లివర్ లేదు. సో ఇది కూడా తప్పుడు పాయింట్ అనమాట. అంటే మొదట్లో KETO DIET గురించి ఏదో ఒకటి రెండు టెక్నికల్ అంటే కొవ్వులు ఎక్కువ ఉంటాయి, కార్బు తక్కువ ఉంటాయి అనే పాయింట్ తప్ప సైడ్ ఎఫెక్ట్స్ మొత్తం తప్పుగానే చెప్పడం జరిగింది. సో ఆంధ్రజ్యోతి కొన్ని లక్షల సర్క్యులేషన్ ఉంటుంది. ఇప్పుడిప్పుడే కీటో డైట్పై కొంత అవగాహన వస్తుంటే మన ఆంధ్రజ్యోతి వాళ్ళు, నేను ఇంతకుముందు కూడా రాధాకృష్ణ గారిని కలిసినప్పుడు కూడా, ఎడిటర్ గారిని కలిసినప్పుడు కూడా చెప్పాను. కానీ వాళ్ళు పై మేనేజ్మెంట్కి KETO DIET మీద మంచి అవగాహన ఉంది, వాళ్ళ దగ్గర నేను రాసిన బుక్స్ ఉన్నాయి, వాళ్ళు అదంతా చదివారు. కానీ కింద ఎవడో ఏదో రాసి చేస్తుంటారు. ఇది పేపర్ నింపడం కోసము ఇట్లాంటివి రాయడం వల్ల ప్రజల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి ఫార్వర్డ్ చేయమని కోరుతున్నాను. Thanks.